హాయ్ అండి, రీసెంట్గా మేము మ్యారేజ్ ఫంక్షన్కి వెళ్ళినప్పుడు డిన్నర్లో ఈ కర్రీ అయితే వేశారండి. అసలు నాకు ఏ కర్రీ అనేది కూడా ఇది అర్థం కాలేదు. తింటే మాత్రం నాన్ వెజ్ ఫ్లేవర్ వస్తుంది, కానీ నాన్ వెజ్ కాదనమాట అసలు. అందుకని నేను సెర్చ్ చేశాను, అసలు ఏమేమి ఉన్నాయా అని కూడా నేను అబ్జర్వ్ చేస్తే నాకు తెలిసిన దాన్ని బట్టి ప్రయోగం అయితే చేశానండి. ఇది ఈ తోటకూర, ఆకుకూర మనం ఏదైనా తీసుకు అవైలబిలిటీ బట్టి తోటకూర తీసుకుని అందులో ఉన్న వేస్టేజ్ అంతా తీసేసి కొంచెం వాటర్ వేసి కడిగేసి మళ్ళీ కొంచెం సేపు పొయ్యి మీద ఉడకపెట్టాలండి. మరి పూర్తిగా ఉడకవసరం లేదు, ఆకు అనేది కొంచెం సాఫ్ట్ అయితే సరిపోతుంది. మేము చిన్న మిక్సీ జార్లో జీలకర్ర, పచ్చిమిరపకాయ, వెల్లుల్లిపాయలు పేస్ట్ చేసుకొని అందులోనే ఈ తోటకూర కూడా వేసి మనం మెత్తగా పేస్ట్లా చేసుకోవాలి. ఒక గిన్నెలో ఎగ్ తీసుకొని అందులో ఉప్పు, కారము, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కొంచెం వేసుకొని ఈ పేస్ట్లో కూడా కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. అది ఆ ఎగ్లో మిక్స్ చేసుకొని శనగపిండి కొంచెం యాడ్ చేసుకొని మనం కేక్ బ్యాటర్ని ఎలా కలుపుకుంటామో అలా మనము రెడీ చేసుకుని ఒక గిన్నెలో ఆయిల్ అప్లై చేసుకుని ఈ కేక్ బ్యాటర్ లాంటిది మొత్తము పేస్ట్ వేసేసి కేక్ లాగా మనం ఒక fifty to twenty minutes medium flame మీద బాయిల్ చేసుకోవాలి. అది బాయిల్ అయిన తర్వాత మనకి ఇలా వస్తుందన్నమాట. అది చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత మనం ఒక గిన్నె పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకొని బిర్యానీ దినుసులు లైట్గా స్పైసెస్ వేసుకొని ఉల్లిపాయ, పసుపు, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కొంచెం వేసుకుని ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఇందాక పీసులా కట్ చేసుకున్న ముక్కల్ని ఇందులో వేసి ఫ్రై చేసుకోవాలి. దీనికి తగ్గట్టుగా కొంచెం లైట్గా సాల్టు, కారము అనేది మనం యాడ్ చేసుకొని చివరగా కొంచెం గరం మసాలా వేసుకొని ఫ్రై చేసేసుకుంటే చాలా బాగుంది టేస్ట్. ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.